పాండిత్య జ్ఞానం కన్నా ఆత్మజ్ఞానం చాలా ఇంపార్టెంట్ అని చెప్తా ఉంటారు. అప్పుడు తెలిసిందండి నాకు ఆత్మ యొక్క శక్తి. అది ఎలా చూపించేదంటే నా కణ కణాల్ని నాకు చూపించేది. నాలో ఎక్కడ పొరపాట్లు చేసుకుంటున్నాను, ఎక్కడ నా అనారోగ్యానికి సంబంధించింది ఏ నెగిటివ్ నాలో ఉంది, అది ఎలా తీసేయాలి, అంతా నా ఆత్మ నాకు గైడ్ చేస్తూ వెళ్ళేదండి. నా లోపల ప్రతి కణాన్ని నేను మాట్లాడడం నేర్చుకున్నాను. అలా చేస్తూ చేస్తూ వచ్చినప్పుడు ఏదో చెయ్యాలనే ఒక తపన, చెయ్యాలి చెయ్యాలి, ఇది కాదు నా జీవితం, ఇది కాదు నా జీవితం అనిపించేదండి నాకు. ప్రతిరోజు ధ్యానం నుండి లేసేటప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు, అసలు నీవు జీవించి ఏం ప్రయోజనం, ఎవరికి ప్రయోజనం, ఇవి రెండు వచ్చేదండి. అదేంటి, నేను సంసారంలో ఉన్నాను కదా, చక్కగా చేసుకుంటున్నాను కదా, ఇన్ని రోజులు అంటే తెలియదు, ఇప్పుడు తెలిసి.